Hi, welcome to my YouTube channel Always Dinesh. మీరు కథలు వినడానికి ఇష్టపడతారా? అయితే ఈ ఛానల్ మీకోసమే. ఇక్కడ ప్రతిరోజూ ఒక కొత్త కథ మీ ముందుకు వస్తుంది. చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. The ghost hunt. చీకటి గది. రమేష్ కెమెరాను సెట్ చేస్తున్నాడు. Hi guys, welcome to Always Dinesh live stream. ఈరోజు మనం ఒక సాహసం చెయ్యబోతున్నాం. చాలామంది అడిగారు, దెయ్యాలు నిజంగా ఉంటాయా అని. ఈరోజు ఆ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. We're going on a real ghost hunting session. కెమెరాను పక్కకు తిప్పుతాడు. అక్కడ సురేష్ కుర్చీకి కట్టెయ్యబడి ఉంటాడు. సురేష్, రమేష్, ఒరే రమేష్, ఇది ఫన్ కాదురా. నన్నెందుకిలా కట్టేశావ్? విప్పురా ప్లీజ్. రమేష్, అప్పుడే కాదు సురేష్, అసలు షో ఇప్పుడే మొదలవుతుంది. దెయ్యం రావాలంటే ఒక బలి పశువుండాలి. ఈరోజు ఆ బలి పశువు నువ్వే. సురేష్, పిచ్చిగా మాట్లాడకు రమేష్. మనం ఫ్రెండ్స్ కదా. ఫ్రెండ్షిప్ కన్నా ఛానల్ వ్యూస్ ముఖ్యం సురేష్. చూడు నా చేతిలో ఏముందో. రమేష్ ఒక బ్లడీ సుత్తిని బయటకు తీస్తాడు. సురేష్, ఆ సుత్తి ఎక్కడిది? దానిమీద రక్తమేంటి? రమేష్, ఇది మామూలు సుత్తి కాదు, ఇది ఒక ఆయుధం. దీనితోనే నేను ఈ ఘోస్ట్ హంటింగ్ పూర్తి చేస్తాను. అకస్మాత్తుగా గదిలో వింత శబ్దాలు మొదలవుతాయి. స్క్రై వాల్యూమ్ మెల్లగా పెరుగుతూ గదిని భయానకంగా మారుస్తుంది. సురేష్, రమేష్, ఆ శబ్దమేంటి? నా చెవులు పగిలిపోతున్నాయి. రమేష్, అదే సురేష్, దెయ్యం వచ్చే సమయం దగ్గర పడింది. ఆ పిచ్ పెరుగుతున్న కొద్దీ నీ ప్రాణం గాలిలో కలిసిపోతుంది. ప్లీజ్ రమేష్, నన్ను వదిలే, నేనిక్కడ్నుండి వెళ్ళిపోతాను. వెళ్ళలేవు సురేష్, తలుపులన్నీ లాక్ చేశాను. ఈరోజు రాత్రి నీ రక్తం ఈ నేలమీద పడాలి. రమేష్ సుత్తిని గాలిలో ఊపుతూ పిచ్చిగా నాట్యం చేస్తాడు. సురేష్, నీ కళ్ళు చూడు రమేష్, అవి పూర్తిగా ఎర్రగా మారిపోయాయి. రమేష్, అవి నా కళ్ళు కావు సురేష్, అవి ఆకలితో ఉన్న దెయ్యం కళ్ళు. Now stay still, it won't hurt much. లైట్లు ఆగిపోతాయి, కేకలు వినిపిస్తాయి. కొద్దిసేపటి తర్వాత లైట్లు వస్తాయి. సురేష్ కుర్చీ ఖాళీగా ఉంది. చివరికి పని పూర్తయింది. దెయ్యం దొరికింది. సురేష్ దొరకలేదు. అతని చేతిలో ఉన్న సుత్తి నుండి రక్తం
కారుతోంది. రమేష్, సబ్స్క్రైబర్స్ చూశారా? ఇదే రియల్ హర్రర్. గోస్ట్ హంటింగ్ అంటే ప్రాణాలతో ఆడుకోవడం. సురేష్ వాయిస్, అయిపోయిందా రమేష్? రమేష్ ఉలిక్కిపడి వెనక్కి తిరుగుతాడు. రమేష్, సురేష్, నువ్వెక్కడున్నావు? సురేష్ వాయిస్, నేను నీ పక్కనే ఉన్నాను, కానీ నువ్వు నన్ను చూడలేవు. అబద్ధం, నేను నిన్ను ఈ సుత్తితో కొట్టాను. సురేష్ వాయిస్, నువ్వు కొట్టింది నన్ను కాదు, నీ నీడను.
సురేష్ చీకట్లోంచి నడుచుకుంటూ బయటకొస్తాడు. సురేష్, ఒక్కసారి ఆ అద్దంలో చూసుకో రమేష్. రమేష్ వణుకుతూ అద్దం దగ్గరికి వెళ్తాడు. రమేష్, ఇదేంటి, అద్దంలో నేను లేను? సురేష్, అవును, ఎందుకంటే నువ్వు చనిపోయావు. లేదు, నేను బ్రతికే ఉన్నాను. నేను శ్వాస తీసుకుంటున్నాను. నువ్వు కేవలం నా ఊహవు మాత్రమే. నా Always Dinesh ఛానల్ కోసం నేను సృష్టించిన ఒక బొమ్మవు. రమేష్, నిజం కాదు, ఇది నా ఛానల్. సురేష్, దినేష్ అంటే నేనే రమేష్. ఈ భ్రమను సృష్టించింది నేనే. గోస్ట్ హంటింగ్ అంటే దెయ్యాలను పట్టుకోవడం కాదు రమేష్, మనలో ఉన్న చెడును బయటకు తీయడం. ఈ రోజుతో నీ పాత్ర ముగిసింది. రమేష్ శరీరం గాలిలో కరిగిపోవడం మొదలవుతుంది. వద్దు సురేష్, నన్ను వదిలేయ్. I want to live. Suresh, good bye Ramesh, you're a great character. Ramesh అదృశ్యమవుతాడు. సురేష్ ఒక్కడే కెమెరా ముందుంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, ఇదంతా ఒక స్కిట్ అనుకుంటున్నారా? అయితే మీరు పొరపాట్లోనే ఉన్నారు. అతను మానిటర్ వైపు చూస్తాడు. ఇది ఎవరు ప్లే చేస్తున్నారు? మానిటర్ మీద విష్ణు కనిపిస్తాడు. విష్ణు, సురేష్, ఆట ఇంకా ముగియలేదు. నువ్వెవరు? నువ్వు కేవలం ఒక ఫోటోవి మాత్రమే. నేను నీ అంతరాత్మను, నీ పాపాల ప్రతిరూపాన్ని. ఈ గోస్ట్ హంటింగ్లో నువ్వు బలి ఇచ్చింది రమేష్ని కాదు, నీ మానవత్వాన్ని. లేదు, నేను జస్ట్ వీడియో చేస్తున్నాను ఫర్ the fans. వందల మంది చూస్తుండగా ఒకరిని చంపడం కంటెంట్ ఎలా అవుతుంది? అది నిజం కాదు, రమేష్ ఒక ఇమాజినేషన్ మాత్రమే. అయితే ఆ నేల మీద ఉన్న రక్తం ఎవరిది? సురేష్ కింద చూస్తాడు. అక్కడ రక్తమొక నదిలా ప్రవహిస్తోంది. వద్దు, ఇది నిజం కాకూడదు. ఇప్పుడు అసలైన మారణ హోమం మొదలవుతుంది. మానిటర్లోంచి
విష్ణు చెయ్యి బయటకొచ్చి సురేష్ గొంతు పట్టుకుంటుంది. సురేష్, వదిలే, నన్ను చంపకు. విష్ణు, నువ్వు బ్రతికి ఉంటే ఇంకా ఎంతమందిని బలిస్తావు? నీ ఛానల్కి అంతం పలకాల్సిన సమయం వచ్చింది. స్క్రై వాల్యూమ్ గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. సురేష్, I promise I will stop. Vishnu, too late. ప్రేక్షకులు నీ రక్తాన్ని చూడాలనుకుంటున్నారు. సురేష్ చేతిలోకి సుత్తి దానంతట అదే వస్తుంది. విష్ణు, నీ తల మీద నువ్వే కొట్టుకో. That is the final scene. Suresh, no, నా చేతులు నా మాట వినడం లేదు. అతని చెయ్యి మెల్లగా సుత్తిని అతని తలవైపు తీసుకెళ్తుంది. సురేష్, ప్లీజ్ హెల్ప్ మీ, ఎవరో ఒకరు ఆపండి. విష్ణు, ఎవరూ రారు. వాళ్ళందరూ కేవలం సబ్స్క్రైబ్ బటన్ మాత్రమే నొక్కగలరు. Suresh, Always Dinesh signing off for the last time. Suresh తన తల మీద సుత్తితో బలంగా కొట్టుకుంటాడు. కెమెరా లెన్స్ మీద రక్తం చిమ్ముతుంది. విష్ణు, గోస్ట్ హంటింగ్ సక్సెస్ అయ్యింది. కానీ దెయ్యం ఇంకా ఇక్కడే ఉంది. అతను కెమెరా వైపు నడుస్తూ వస్తాడు. Always Dinesh, always watching you. Camera కింద పడిపోతుంది. లైవ్ కట్ అవుతుంది..